మనం నంద్యాల నియోజకవర్గంలో నంద్యాలలో ఉన్నాము. నంద్యాలలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే రానున్న ఎలక్షన్లో ఇక్కడి నుంచి టీడీపీ పార్టీకి వెళ్ళి భూమా బ్రహ్మానందరెడ్డి గారు అలాగే ఫరూక్ ఖాన్ గారికి ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీరిలో ఏ అభ్యర్థి అయితే బాగుంటుందో ఇక్కడ నంద్యాల ప్రజలను అడిగి తెలుసుకుందాం. అలాగే రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, ఇంకా వేరే ఇతరులు అయితే బాగుంటుంది, అలాగే సెంటర్లో రాహుల్ గాంధీ, మోడీ గారు ఎవరైతే బాగుంటుందో కూడా ఇక్కడ అడిగి ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఇక్కడ నంద్యాల నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఎంతవరకు డెవలప్మెంట్ చేశారు, అలాగే ఏమేమి సమస్యలు ఉన్నాయి కూడా ఇక్కడ ప్రజలను అడిగి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎమ్మెల్యే పేరు చెప్పన్నా? నంద్యాల
నంద్యాల రవిచంద్ర కిషోర్ రెడ్డి కదా.
రవిచంద్ర కిషోర్ డెవలప్మెంట్ ఏమేం చేశాడు సార్ ఇక్కడ ఈ ఐదేళ్ళ?
ఈ ఐదేళ్ళలో ఏం చేసినాడో బాబు, నాకైతే ఇంతకుముందు చేసినట్టే కనపడుతుంది, టీడీపీ చేసినట్టే కనపడుతుంది.
ఐదు సంవత్సరాలకి వెళ్ళి ఏం చేయలేదా సార్ ఆయన?
ఏం చేసినాడో నాకైతే తెలియదు. ఏం చే ఏం చేసినాడో ఒక పని కనపడలే నాకైతే.
రోడ్లు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ గవర్నమెంట్ అప్పటే ఉన్నాయా?
ఏం లేదు, అప్పుడువే ఉన్నాయి.
మరి ఈసారి అవకాశం మరి టీడీపీకి ఏమైనా ఉంటుందా మరి?
కంపల్సరీగా టీడీపీ కదా, ఇంకేముంది ఏముంది టీడీపీ.
బ్రహ్మానందరెడ్డి ఈసారి, లేకపోతే ఫరూకా?
ఎవరు టీడీపీలో ఎవరిని నిలబెట్టినా గెలుస్తారు.
టీడీపీ ఎవరు వెళ్ళే గెలుస్తారా? జగనన్న సంక్షేమ పథకాలు బాగానే వస్తున్నాయి కదా సార్, నవరత్నాలు.
జ నవరత్నాలు వచ్చినాయి కానీ దానికి టీడీపీ వైఎస్ఆర్ కూడా నవరత్నాలు అవి ఇవి పథకాలు పెట్టినాడు. కాకపోతే శాశ్వతమైన పనులు చేయలే, అది ఏదో టెంపరీ పనులు చేసినాడు అన్నీ. ఏదో వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, వీళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇవి శాశ్వతం కాదు కదా. ఈరోజు తింటారు, రేపు మర్చిపోతారు. ఒకటి రాజధాని లేకపోయా మనకు, ఐదేళ్ళ నుంచి రాజధాని లేకుండా అసలు అది చాలా ఘోరమైన పని. ఇంకొకటి పోలవరం డ్యామ్ నిర్మాణం చేయకపోయా. అది పోలవరం మన రాయలసీమకు కానీ గుండెకాయ లాంటిది మన ఆంధ్రప్రదేశ్కే. అటువంటి శాశ్వతమైన పని విడిచిపెట్టి ఏదో ఇవి ఏదో శవాల మీద పిల్లలు ఏరినట్టు ఏరుతున్నారు, అందరూ ఏరుక తింటున్నారు. అవి ఎన్నాళ్ళు ఉంటాయి? అది అది పని కాదు. ఒకటి రాజధాని నిర్మాణం పూర్తి కావాలా, పోలవరం తయారు కావాలా, శాశ్వతమైన పనులు అది పూర్తి కావాలా,
శాశ్వత పనులు పూర్తి కావాలంటారు. ఈసారి చంద్రబాబుకి అవకాశం ఉంటుంది అంటారు,
అంతే కదా, అంతే కదా.
అంతేనా? సెంటర్లో ఎవరైతే బాగుంటుంది సార్, కాంగ్రెసా, బీజేపీ?
సెంట్రల్ అంటే అది సెంట్రల్లో బీజేపీ ఉంటేనే మేలు. కానీ ఇంకొకటి ఏమంటే మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇవ్వలే, అలాంటిది కాంగ్రెస్ వస్తే బాగుంటుంది.
మరి కాంగ్రెస్ వస్తాను షర్మిలమ్మ మొన్న అన్నది కదా, స్పెషల్ స్టేటస్ మొత్తం మర్చిపోయారు, చంద్రబాబు నాయుడు మర్చిపోయారు, జగన్మోహన్ రెడ్డి మర్చిపోయారు.
మనం వస్తుంది కానీ మన ఏపీని నాశనం లేచిన లేపినారు కాబట్టి కాంగ్రెస్ స్టేట్లో పనికిరాదు. సెంట్రల్ ఉంటే మనకి ఏదన్నా స్పెషల్ స్టేటస్ ఏపీకి ఇస్తారేమో అని అంతేగా, ఇంకా అంతకంటే ఏం లేదు.
అంతకంటే ఏం లేదు.
ఆంధ్రాలో కాంగ్రెస్ ఏం లేదు, ఏ ఇయర్ కూడా.
ఫైనల్గా ఎవరు వస్తారు ఎక్కువ అవకాశం ఇక్కడ?
ఎక్కడ
నంద్యాల
నంద్యాల లోకల నా ఊహ టీడీ టీడీపీ రావచ్చు అనుకుంటున్నాను.
ఎంపీ ఎంపీ అవకాశం ఉంటుంది సార్?
ఎంపీ ఇంకా క్యాండిడేట్ ఎవరు నిలబెట్టలేదు కదా.
ఎవరికి అవకాశాలు ఉంటాయి? టీడీపీకా, వైసీపీకా, కాంగ్రెస్కా, బీజేపీకా, జనసేనకా?
టీడీపీ మాండ్ర శివానంద రెడ్డికి ఇస్తే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. లోకలేనా మీరు?
లోకలే.
మీ ఎమ్మెల్యే పేరు చెప్పన్నా?
శిల్పామోహన్ రెడ్డి,
శిల్పము శిల్ప రవిచంద్ర రెడ్డి.
ఏ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి.
శిల్ప రవిచంద్ర రెడ్డి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు ఇక్కడ?
రోడ్లు వేస్తున్నారు కదా సార్, మొత్తం ఏరియాస్ మొత్తం రోడ్లు వేస్తున్నారు, బాగానే వేస్తున్నారు సార్.
బాగానే చేస్తుంటా. ఈసారి మళ్ళా ఏ పార్టీ వస్తుంది అనుకుంటారు?
ఇప్పుడు ఏదో ప్రెసెంట్ చెప్పలేము సార్.
మంచిగా చేసినంత చెప్పడం ఎందుకు సార్? ఇంకా అభివృద్ధి చేసిన తర్వాత
కొంతమంది చెప్తున్నారు టీడీపీ అంటున్నారు, కొంతమంది వైసీపీ అంటున్నారు.
కొంతమంది కాదు, మీరేమంటారు? బాగా చేసినప్పుడు బాగానే వైసీపీ చేస్తుంది అంటారు.
నాకైతే వైసీపీనే చేస్తుంది సార్, బాగానే బాగా బాగానే చేస్తుంది.
బాగానే చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు వస్తే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా?
ఇప్పుడు ఏదో జగన్ ఏదో బాగానే చేస్తున్నారు కదా సార్, జగన్ జగన్ అయితే బాగానే చేస్తున్నారు కదా.
జగన్ బాగానే చేస్తుండా? మీకు ఏమైనా లోన్స్ ఇచ్చారా ఇవి పండ్లకు?
లోన్స్ ఇస్తున్నారు కానీ మేము తీసుకోము సార్, మాకు అవసరం లేదు.
ఎందుకు ముద్ర లోన్ ఇస్తుంది కదా,
అది అవసరం లేదు, మేము తీసుకోము సార్. లోన్స్ అయితే తీసుకోము మేము, లోన్లు అవి ఏం తీసుకోము.
ఎందుకు తీసుకోరు? దీనికి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు లోన్లో ఇస్తుంది. ఇంకా ఇలా వడ్డీ లేని ఇంట్రెస్ట్ తక్కువ పైసలు ఇస్తుంది కదా.
తీసుకోము సార్ మేమైతే, తీసుకోము, లోన్ అయితే తీసుకోము మేము, ఏం తీసుకోము.
పండ్లకి ఏం లోన్ తీసుకోవట్లేదా? ఇప్పుడు వ్యాపారం ఎట్లుంది మరి?
అల్హమ్దుల్లా బాగానే ఉంది.
బాగానే ఉంది. ఈ నంద్యాల ఎవరు ఎమ్మెల్యే కావాలి? బ్రహ్మానంద రెడ్డా, కిషోర్ రెడ్డా?
కిషోరే అంటున్నారు ఎక్కువ మంది.
మీరు చెప్పండి, వేరే వాళ్ళ గుర్తు మీరేమనుకుంటారు?
అందరి గురించే కదా చెప్పాలి, నా గురించే. మేము కూడా కిషోర్ రెడ్డి అనుకుంటున్నాం.
ఓకే, లోకలేనా?
లోకలే.
మీ ఎమ్మెల్యే ఎవరన్నా?
ఆ?
మీ ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యేనా? శిల్ప, శిల్ప రవి.
శిల్పారవి ఎట్లా చేస్తున్నాడు?
ఏమో నాకు ఇంకా ఓటు హక్కు కూడా రాలేదు. ఇప్పుడే అలా ఓటు.
ఇప్పుడు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
నేనా?
ఫ్యాన్ గుర్తా, సైకిల్ గుర్తా, చెయ్యి గుర్తా, గ్లాస్ గుర్తా, పువ్వు గుర్తా?
గ్లాస్ గ్లాసు
గ్లాస్కి ఎందుకు ఎత్తావు?
అందరినీ చూసినాం కదా, ఇది ఇది ఒకసారి చూద్దామని.
ఇది ఒకసారి మీ గ్లాస్ నాయకులు ఎవరు ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్?
ఆ, ఎవరు లేరు ఇంకా,
మరి మరి ఎట్లా మరి?
చూద్దాం, ఇంకా ఉంది కదా టైము.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పాలన బాగాలేదా?
మాకైతే ఏం రాలేదు. నేను అదర్ స్టేట్లో చదువుతున్నాను.
ఏం తెలియదంటవా? మీరు ఎక్కడన్నా?
నేను కూడా ఇక్కడే ఇక్కడే.
మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ రవిచంద్ర రెడ్డి గారిది?
పరిపాలన అంటే మేము అంతగా అబ్జర్వ్ చేయలేదు, అందరితో పాటు సామాన్యంగా చూస్తున్నాము. మాకైతే నచ్చలే, నచ్చలేదు.
మీకైతే ఎందుకు నచ్చలే? ఏం డెవలప్మెంట్, ఏం
దానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. మాకు కూడా పథకాలు వర్తించాలి కదా కొన్ని, సామాజిక పరంగా బాగుండాలి.
ఒక పథకాలు రాలేదంటారా? ఇక్కడ ఏమైనా డెవలప్మెంట్స్ కార్యక్రమాలు ఏమైనా నడిచినాయా సార్ ఇక్కడ?
నడుస్తుంటాయి, నడుస్తుంటాయి.
ఏమైనా కంపెనీలు కానీ, IT కంపెనీలు లాంటివి కానీ, ఏమైనా పరిశ్రమలు కానీ, ఏమైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్లు కానీ,
IT కంపెనీలు వాటి గురించి అయితే పరిశ్రమలు ఏం రాలేదు, అవి ఏం రాలేదు, మాకు తెలిసినంతవరకు రాలేదు.
ఏ నిరుద్యోగులకైనా ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఏం లేదా ఇక్కడ?
నిరుద్యోగులకు ఏముంది, ఆ వాలంటీర్లు సచివాలయం తప్ప మిగతావి ఏం లేవు.
రాజధాని సార్
ఇంకా రాజధాని గురించి ఇంకా మేము చెప్పి నేను కొత్తగా చెప్పేది ఏముంది,
మీకు ఇప్పుడు ఏ అంటే మూడు రాజధానులు అయితే బాగుంటుందా, ఒకే రాజధాని అయితే బాగుంటుందా?
ఎవరికైనా ఒకే రాజధాని బాగుంటుంది, మూడు రాజధానులు అనేవి బాగుండదు కదా.
మరి మీ కర్నూలుకి ఆ రోజు రా అది ఇంకో రాజధాని అయినా సరే బాంబులు పేల్చిరు కదా, బాంబులు ఒక్కొక్క
అది కొందరు పిలిస్తే అందరి అభిప్రాయం ఏదనుకోవడము తప్పదు కదా, అది అంతే.
అంటే ఆ రోజు ఇప్పుడు ఒకే రాజధాని ఉండాలంటారు.
ఒకే రాజధాని అంటే అందరికి మంచిది, ఆర్థిక భారం కూడా తగ్గుతుంది, బాగుంటుంది.
అంటే ఒకే రాజధాని ఇంకా ఇంకేమైనా సమస్యలు లేవా? మీరు రాష్ట్ర వ్యాప్తంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు,
పూర్తి కాలేదు, అది కూడా ఉంది కదా, అది కూడా సమస్య ఉంది.
ఎవరు వస్తే పూర్తి చేస్తారు మరి?
సరైన నాయకుడు ఎన్నుకోవాలని ప్రజల్లో ఉంది.
సరైన నాయకుడు ఎవరు?
మే మా ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తు అనేది మా అందరికి ఇష్టమైనదే.
పవన్ కళ్యాణా, చంద్రబాబు నాయుడా?
ఇద్దరు ఇద్దరు ఆల్రెడీ పొత్తులో ఉన్నారు కదా, వాళ్ళే రావాలని కోరుకుంటాం మేమైతే.
ఇక్కడ ఫైనల్గా మీరు ఇప్పుడు నంద్యాలలో ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది? బ్రహ్మానందరెడ్డా, కిషోర్ రెడ్డా, ఫారూకా?
ఇంకా మామూలుగా అయితే బ్రహ్మానంద రెడ్డి అనుకుంటాం.
బ్రహ్మానందరెడ్డి అనుకుంటున్నా. ఎక్కడ ఇది?
ఆ, ఆ, ఈ ఊరే.
ఈ ఊరేనా? మీ ఎమ్మెల్యే పేరు చెప్పు. ఈ ఊరే అన్నావు కదా, మీ ఎమ్మెల్యే గారి పేరేంటి?
ఏం పేరు? ఎమ్మెల్యే పేరు ఏం పేర్రా? ఏం పేర్రా?
రవికిషోర్ రెడ్డి. ఐదు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే పనిచేస్తున్నాయా?
ఆ.
రవి
అంటే ఇటు- ఇటు సైడ్ రావట్లే ఆ మనిషి.
రవి రవికిషోర్ రెడ్డి, శిల్ప రవికిషోర్ రెడ్డి చేస్తున్నాడు.
ఉమ్. ఇప్పుడు ఎలక్షన్లో దగ్గర ఉన్నాడు కాబట్టి వస్తున్నాడు అట.
ఎలక్షన్ దగ్గర పడగట్టి వస్తున్నాడా?
ఉమ్.
అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయట్లేడా?
చేస్తున్నారు ఇప్పుడు బ్రిడ్జి అదే ఉన్న బ్రిడ్జి అదే చేస్తున్నది ఇప్పుడు.
బ్రిడ్జి కొత్తది కదా,
ఉమ్.
ఇప్పుడు నవర నవరత్న నవరత్నాలు చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నాయి కదా,
ఓపెనింగ్ ఇంకా కావాలి.
ఆ.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అమ్మ ఒడి కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ పడతలేవా?
నాకుంది, నాకు ఆటో అన్న.
పడుతున్నాయా? మీకు ఆటో మిత్రులు పడుతున్నాయా? మంచిగా ఉందా పాలన? మరి ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ ఎమ్మెల్యే?
పడతాయి కానీ ఫైన్లు ఎక్కువ ఉన్నాయి. పదమూడు వేలు కట్టినా ఫైన్లు బాగాలే.
పైసలు ఎన్ని పడ్డాయి మరి? పైసలు ఎన్ని పడ్డాయి? పదివేలు,
పదివేలు పడితే పదమూడు వేలు కట్టినా, మూడు వేలు వడ్డీ అంతే, ఎక్కువ ఏం కట్టలే.
మూడు వేలు ఒకటి కట్టినావా?
ఇంకా ఎవరిలో వచ్చా ఒకటే ఏమంటే
మరి ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది? ఎవరంటే
ఎవరు
ఈ తెలుగు
టీడీపీ, టీడీపీ వైసీపీ?
కానీ అభివృద్ధి చేస్తే బాగుంటుంది అన్న.
ఈయన ఇస్తున్నాడు, మళ్ళా వెనక్కి పోతున్నాయి మావి. ఈయన ఇస్తున్నాడు, ఇచ్చినట్టు వెనక్కి పోతున్నాయి. వాడు పూట కొడతాడు నుండి పోలీసు వాడు.
ఐదు వందలు, ఐదు వేలు, ఐదు వందల ముప్పై ఐదు వెయ్యి
మరి ఏ ప్రభుత్వం రావాలి?
ఏ ప్రభుత్వం? చంద్రబాబు ప్రభుత్వం కానీ బాగానే ఉండే. కాకపోతే అప్పుడు ఇట్ట ఇంత పట్టుకోవడంలే. ఇప్పుడు బండ్లు పట్టుకుండేదిలే. ఇప్పుడు ఊకే ఫోటో కొడతాడట. నువ్వు ఏడన్నా ఉండు ఆ సైడ్న ఆపి, ఒకవేళ ఉత్సవోయే నీకు పో, ఏడికైనా పో, ఆడ ఫోటో కొట్టింటాడు.
మీకు పింఛన్ వస్తలేదా?
నాకు యాడ పింఛన్ రాలే, పింఛన్ రాలే.
పింఛన్ రావట్లేదా? మీ ఇంట్లో ఎవరికి సంక్షేమ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు వస్తలేవా?
వస్తున్నాయి, వస్తున్నాయి, మళ్ళా వస్తున్నాయి.
అమ్మ ఒడి, విద్యా దీవెన. మరి అన్ని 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 డోకైనప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తున్నట్టే కదా.
పని చేస్తున్నాడు, పని చేస్తే ఈడ వెనక్కి పోతున్నాయి. ఇది అది ఒక్కటి తీసేయాలి మళ్ళా.
మరి ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ వచ్చే మేలే, కరెక్టే, కాదనిలే. కాకపోతే ఈ పోలీసు వాళ్ళు ఫోటోలు కొట్టడం తీయాల.
ఫోటో కూడా చేయాలట. ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
వాడు ఈ ఎమ్మెల్యే అంటే ఇంకా ఎమ్మెల్యే ఏం పనులు చేయడు, ఏం పనులు చేయడు ఈయన.
మరి మరి
ఎప్పుడు పోరని ఇప్పుడు కాళ్ళ కాడికి వచ్చినాక చేస్తున్నాడులే.
పని చేస్తాడు, ఏం మాట్లాడుతున్నావు మంచి
అంతేనా?
పని చేస్తున్నాడు.
నాదే నాదేం లేదులే. ఆహా, నేను నేనా నాదేం లేదు, వాళ్ళే, నాకు లేదు.
ఏం చదువుతున్నావు? నీకు ఓటు ఉందా? ఇంతకు ఓటు లేదా? ఎమ్మెల్యే పేరు తెలుసా?
ఎమ్మెల్యే పేరు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి.
ఎట చేస్తున్నాడు?
ఆ?
ఎట చేస్తున్నాడు?
బాగానే చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నా.
ఆ.
ఈసారి ఎవరు రావాలి మళ్ళీ?
ఈసారి వచ్చినా కానీ ఈయనే వస్తాడు ఎమ్మెల్యేనే శిల్ప.
ఎవరు? బ్రహ్మానంద రెడ్డికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఏం మరి మనకు తెలియదు, రాజకీయం గురించి మనకు తెలియదు.
ఇక్కడే లోకలేనా?
లోకలే.
మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
బాగుంది, బాగుంది.
బాగుందండి. ఏమేం చేసిండు సార్?
అన్నీ పడుతున్నాయి కదా, అన్ని పథకాలు అన్నీ పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి.
సంక్షేమ పథకాలు అన్నీ పడుతున్నాయి సార్. మళ్ళీ ఈ ఎమ్మెల్యే గెలవాలా, బ్రహ్మానంద రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఈ ఎమ్మెల్యే గెలవాలా,
ఈ ఎమ్మెల్యే గెలవాలి. ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది సార్?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి రావాలంటావా? మీ ఎమ్మెల్యే ఎవరమ్మా? శిల్ప రవికిషోర్ రెడ్డి తెలియదా?
ఏమో ఎవరో ఒకరు వేస్తాంలే.
శిల్ప రవికిషోర్ రెడ్డి తెలుసా ఎమ్మెల్యే గారు? మీకు జగన్ సంక్షేమ పథకాలు ఇస్తారా? మీకు పెన్షన్ వస్తలేదా?
నాకు యా పింఛన్ రాలే, ఇయ్యలే ఇయ్యలే ఉండయి వాళ్ళు ఇయ్యలే.
ఎందుకు రాలేదమ్మా? మీకు అరవై సంవత్సరాలు ఉన్నాయిగా, ఎందుకు ఇవ్వలేదు?
ఆధార్ కార్డులో తప్ప రాసిండ్రు అని ఇయ్యమన్నారు.
మరి ఆధార్ కార్డు తప్పుడైనా ఇయ్యరు కదా.
అవును సార్, అప్పుడు రాసిండ్రు, మేమేం చేయాలో చెప్పు.
మరి సర్టిఫికేట్ తీసుకొని వయసు మార్చకపోయారు.
ఎవరు మార్చలేదు, ఇంకా చూడాలి.
ఇప్పుడు జగనన్న పథకాలు ఏం రావట్లేదు మీ ఇంట్లో, మీ మనుమరాళ్ళకి కానీ, విద్యా దీవెన కానీ, అమ్మఒడి కానీ
ఏం రావడం లేదు. ఏం రాలే. ఒక్కసారి వచ్చింది ఎప్పుడో ఫస్టులా, ఇంకా రాలే.
ఇంకా రాలేదా? వాళ్ళ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది మరి, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
ఎవరో ఒకరు, ఇద్దట్లా ఇద్దరు కావాలంటే ఇద్దరు కావాలి, ఒకరు కావాలంటే ఒకరు.
ఇప్పుడు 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 చంద్రబాబు నాయుడు ఫ్రీ అంటుండు, ఆర్టీసీ బస్సులు ఫ్రీ అంటాడు, మీకు మహిళలకు ఫ్రీ అంటాడు కదా.
మేము యాడికి పోతామని ఫ్రీ పోయి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, మాకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
మీ మీకు ఇప్పుడు మీ నంద్యాలకు నీళ్లు మంచిగా వస్తున్నాయమ్మా? కరెంటు కానీ నీళ్లు కానీ, మీ పిల్లలకు ఉద్యోగాలు దొరుకుతున్నాయా?
నీళ్ళు బాగానే వస్తాయి. మా పిల్లానికి యాది రాలే సార్, యాది రాలే ఇంకా.
ఇక్కడ నంద్యాల ఏమైనా కంపెనీలు కానీ ఏమైనా పెట్టారా?
ఇప్పుడు చదువు అయిపోయింది, పోయిండు, ఏం రాలే ఇంకా.
ఏం రాలేదా? ఇప్పుడు మరి బ్రహ్మానంద రెడ్డికి అవకాశం ఏమైనా ఉంటుందా?
ఏమో సార్, నాకు అవల్ల తెలియవు.
మీరే కదా ఓటేసేది.
ఓటేస్తాం ఎవరికో ఒకరికి.
చెయ్యి గుర్తా, సైకిల్ గుర్తా, పువ్వు గుర్తా, ఫ్యాను
ఏమో ఏదో అప్పుడు యాది బుద్ధి పుడితే అది
దానికి వేస్తారు అంతే.
అంతే. వీళ్ళని చెప్పము వాళ్ళని చెప్పము, అందరు కావాలి, అందరు కావాలి.
అందరు కావాలి, అందరు కావాలంటారు.
రవి రవికిషోర్ రెడ్డి
ఆ రవికిషోర్ ఎట్లా చేస్తున్నాడు మీ కొత్తపల్లికి?
బాగుంది, బాగా చేస్తున్నాడు.
బాగా చేస్తుండా? మీ ఊరికి అన్ని కరెంటు కానీ నీళ్లు కానీ రోడ్లు కానీ అన్నీ బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉన్నాయి,
బ్రహ్మాండంగా అందరు సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుకుతున్నాయి, అన్నీ అందుతున్నాయి.
ఇక బ్రహ్మానంద రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా మరి?
బ్రహ్మానందరెడ్డికి అవకాశం అంటే ఆ చంద్రబాబును చూసి బ్రహ్మానందరెడ్డికి అవకాశం ఆడిస్తావు. చంద్రబాబుకు చూసి బ్రహ్మానందరెడ్డి అయితే మంచోడే, కానీ రవికిషోర్ చంద్రబాబు అన్ని ఉత్త హామీలు, ఉత్త అబద్ధాలు.
ఎందుకు చంద్రబాబు నాయుడు ఎందుకు చూసేయ్యారు?
ఆ చంద్రబాబును చూసి ఓటేసే స్థితిలో లేదు. జగన్ చేస్తున్నాడు, ఈ టర్మ్ బాగా చేసిన, మళ్ళీ ఒకసారి చూద్దాం చూద్దాం అంతే, ఒకసారి చూద్దాం, బాగా చేస్తున్నాడు, అన్నీ అంతండే, రైతులకు బాగుంది, ప్రతి వాళ్ళకు బాగుంది.
ఒకసారి చూద్దామంటారు. సంక్షేమ పథకాలు అన్నీ బాగా వస్తాయన్న.
జగన్ మళ్ళీ ఒకసారి వస్తే మళ్ళీ నెక్స్ట్ చూస్తాం,
నెక్స్ట్ నెక్స్ట్ చూస్తాం.
అంతే.
ఎమ్మెల్యే గారి పాలన అభివృద్ధి ఎట్లుంది ఇక్కడ?
అది ఎవరు వచ్చినా మాకేం చేస్తూ లేరు. మా కష్టం మాకు తప్పదు కదా.
ఎవరు వచ్చినా మీకు గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు ఏం రావట్లేవా జగన్ అన్న?
అంటే మేము చర్మకారకులం సార్, మేము చర్మకారకులం కాబట్టి మేము కాళ్ళకి చెప్పులు ఏమి చెప్పుకుండేది.
మీకు గవర్నమెంట్ లోన్ ఇస్తుంది కదా దీనికి?
లోన్ ఇంతవరకు ఏం లేదు మాకు. నలభై ఒక సంవత్సరాలు ఇంతవరకు ఎవరు లేదు. లేదంటే నాకు పింఛన్ రావాలి నెల నెలకు.
పింఛన్ కూడా రా
వాలంటీర్లు అడిగితే ఏమంటారు, నలభై సంవత్సరాలు అంటారు వాళ్ళు.
నీకు దీనికి లోన్ ఇస్తుందా?
లోన్ లేదు లేదు సార్ ఇంతవరకు.
మీకు ఇస్తారు, లోన్ ఇస్తారు, దీనికి బ్యాంకులు ఇస్తారు, మీకు ముద్ర లోన్ కింద ఇస్తారు.
వాలంటీర్లు అడిగితే వాలంటీర్లు ఏం లే, మా పలకడం లేదు సార్.
వాలంటీర్ కాదు, మీరు బ్యాంక్ వెళ్తే ఇస్తారు.
సర్టిఫికేట్ ఉంది నాది లిట్ క్యాప్ది.
కాదు సార్, మీకు ఇస్తారు ఇది షాప్కి, మీరు బ్యాంక్కి వెళ్ళండి.
క్యాప్కు ఇవ్వడం లేదు సార్, నేను అడిగిన బ్యాంక్ పోయి.
ఈసారి ఏ ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది? వైసీపీ కాంగ్రెసా?
ఆ ప్రభుత్వం వచ్చినా కానీ మాకు ఎవరు ఏం చేయరు సార్.
టీడీపీ చంద్రబాబు నాయుడు ఏం చేయడా?
ఎవరు వచ్చి ఆ ప్రభుత్వం కాంగ్రెస్ రాని, వైసీపీ రాని, తెలుగుదేశం రాని, మాకు ఎవరు చేయరు. మా కష్టం మాకు తప్పదు.
అంతేనా? ఎవరు వస్తే బాగుంటుంది అంటారు? పోనీ ఫైనల్గా ఎవరు వచ్చినా అంతేనా?
ఎవరు వచ్చినా మాకేం చేయరు సార్ అని చెప్తారు
ఎవరు ఏరట మరి? ఎవరు రావాలి మరి? నువ్వే చెప్పి ఎవరు రావాలి?
సార్. పద్ధతులు అందరూ చేసుకునే రావాలా.
అది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వర, షర్మిలనా, కే పాలా?
మనము మనం లే మనం లేదు సార్, మనం పది చూసుకో.
అంతేనా? ఓకే. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
తెలియదు నాయన వాళ్ళే.
జగన్ జగన్ మీకు అమ్మఒడికి ఇట్లా వస్తున్నాయమ్మా మీ పిల్లలకు కానీ ఎవరికైనా?
నా బిడ్డకు వచ్చినది ఇప్పుడు ఇంక రాలే.
ఎందుకు రాలే?
పాపకు పెళ్ళి అంటే అని రాలే.
పెళ్ళయిందా? ఈ సంక్షేమ పథకాలు వస్తున్నాయి, గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ
నావన్నీ ఏమో తెలియదు.
మీకు ఏం వస్తలేవా మా ఇంట్లోకు? గవర్నమెంట్ సొమ్ము,
ఏం అనకూడదు. ఒక
గవర్నమెంట్ దుడ్లు ఏం రావట్లేవా?
పింఛన్ వస్తుంది ఇంక అంతే.
పింఛన్ వస్తుందా? మళ్ళీ ఇప్పుడు ఏ గవర్నమెంట్ రావాలి? జగన్ రావాలనా చంద్రబాబు?
జగనే రావాలి ఇంకా.
జగనే రావాలనా? మీది ఎక్కడమ్మా?
వైఎస్ నగర్ అండి, వైఎస్ నగర్.
ఇక్కడే కదా, లోకలే కదా? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుందమ్మా రవిచంద్ర రెడ్డి గారిది?
లోకల్. బాగానే ఉందన్న, బాగానే ఉంది.
పాలన అంటే ఏమేం చేసిండమ్మా?
మాకేం రాలేదన్న, మాకే పథకాలు రాలేదు.
పోనీ అభివృద్ధి చేస్తున్నాడా? ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన పరిశ్రమలు వచ్చినాయా?
ఏం రాలేదు మాకు, ఏం రాలేదన్న.
ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టి మీ మిషన్లు కుట్టడం లేడీస్ కానీ ఇచ్చిందా ఇక్కడ?
మేము పోము ఎక్కడికి బయటికి,
బయటకు పోరా?
ఇంట్లోనే మేము.
మరి సార్ బ్రహ్మానంద రెడ్డి కానీ అవకాశం ఉంటుందమ్మా టీడీపీకి వెళ్ళి?
చెప్పలేమన్నా, చెప్పలేం.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా, పవన్ కళ్యాణా?
ఎవరు వచ్చినా బాగానే ఉంటుంది, మనం చెప్పలేము అది.
ఒక రకంగా బాగానే ఉంది. మాకు అనేది రోడ్లు లేవు. నందమూరి నగర్కు ఇంత రోడ్డు అని రోడ్లు అనేది వేసినవి సగం సగం రోడ్లే వేస్తున్నారు.
ఒక రోడ్లే బాగాలేవా?
అసలు రోడ్లే చూస్తున్నారు కదా, బాగలేవు కాబట్టే కదా చెప్పేది.
మరి ఎవరు వస్తే బాగుంటుంది మరి?
మళ్ళీ మన ఎమ్మెల్యే గారే వస్తే బాగానే ఉంటుంది.
మళ్ళీ ఎమ్మెల్యే చేయలేదంటూ మళ్ళీ ఈయన ఎమ్మెల్యే, మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఆయన గెలిపిస్తారా?
ఏమంటే ఏమో మళ్ళీ మనకు రోడ్లు ఈయన సేవనే కొంచెం బాగుంది.
బ్రహ్మానంద రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా?
అది మనం ఏం చెప్తాం సార్, మనం ఏం చెప్తాం సార్ దాంట్లో. ఆ రాజ ముఖ్యమంత్రి జగనే.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? ముఖ్యమంత్రి జగనేనా? సంక్షేమ పథకాలు బాగానే ఇస్తుండా?
అన్ని దాంట్లకు బాగానే ఇస్తున్నారు, ఆటో వాళ్ళకు బాగానే డబ్బులు ఇస్తున్నారు, అంతా బాగానే ఉంది.
అందరికి బాగా. ఎక్కడన్నా మీది?
సిగ్నల్ లేకుండా దేవనగర్ దేవనగర్ సార్.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే అయితే కొంచెం బ్రహ్మానందరెడ్డి, ఏం శిల్ప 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 రవిచంద్ర కుమార్ రెడ్డి.
మీ ఎమ్మెల్యే ఎడ చేస్తున్న అభివృద్ధి ఇక్కడ?
బాగానే చేస్తాను సార్, బాగానే చేస్తాను.
మీ ఆటో వాళ్ళకు రైతు ఇవి వస్తున్నాయా? రైతు మన వాహనమిత్ర మీకు వచ్చినాయా?
ఓ వస్తున్నాయి సార్, వచ్చినాయి వచ్చినాయి సార్.
ఏంది ఆ కాలు అట్లుంది ఏంది?
కాలు పోయింది సార్, మొన్న పోయింది, ఎనిమిది నెలలు అయిపోయింది.
మరి కాలు పోతే ఎట్లా నడుపుతున్నావు ఆటోని?
నేను తోలే, డ్రైవర్ ఉన్నారు, డ్రైవర్ ఉన్నారు సార్.
డ్రైవర్ మీట్ నడుపుతున్నావా? మీ మరి మీకు ఏమైనా యాక్సిడెంట్కి ఏమైనా పైసలు ఇచ్చారా గవర్నమెంట్?
ఏం ప్రయత్నించాలి సార్,
మరి అడిగినావా ఎమ్మెల్యే కలిసినావా?
కలిసిన సార్.
ఏమన్నారు ఎమ్మెల్యే గారు ఏమన్నారు?
ఈ ఫైల్ ఇచ్చినాను, ఇవి రిపోర్ట్లలో డబ్బులు వస్తాయన్నారు సీఎం ఫండ్స్ కింద.
పథకం కింద డబ్బులు వస్తున్నాయి. మరి కాలు పోయిన తర్వాత వేరే ఆటో అతను పెట్టి నడుపుకుంటున్నావా?
అవును సార్.
నీకు పింఛను కూడా రావట్లేదా?
రావట్లేదు సార్. ఇల్లు స్థలాలు ఎక్కువనే రావడం లేదు. ఇళ్ళ స్థలాలు ఎక్కువనే రావడం లేదు.
లేదు మరి ఎక్కువనే మరి
లేవు, నాకు ఒకటే ఒకటే ఉండేది, సెంటు మోగ స్థలమే ఉండేది అంతే.
దానికే పింఛను కూడా ఇవ్వట్లేదా ప్రభుత్వం?
అవును సార్.
ఇప్పుడు ప్రభుత్వం నువ్వు ప్రభుత్వం డిమాండ్ ఏం చేస్తున్నావు?
ఏం చేయాలి సార్, వాళ్ళు మనం చేసినట్టే వాళ్ళు చెప్పినట్టు మనం పోవాలి.
రిక్వెస్ట్ చేస్తున్నావు, ఏదో కాలేదు కాబట్టి నాకు ఏదైనా ఉపాధికి అవకాశం కల్పించని రిక్వెస్ట్ చేస్తున్నావు.
అంతే. పిల్లలకి కానీ చాలా బతికితే బాగాలేదు సార్. అది.
మీ నందం నగర్ కట్టే చేస్తున్నారు సార్ మీ ఎమ్మెల్యే గారు.
నందమూరి నగరం ఎమ్మెల్యేనా? ఏం చేయలే మాకైతే.
ఏం చేయలేదా? ఐదు సంవత్సరాలకి వెళ్ళి ఏం చేయలేదా అన్న?
ఏం చేసినాడు?
మీకు ఇప్పుడు నవరత్నాలు రావట్లేవా?
నవరత్నాలు వస్తున్నాయి జగన్ కాడి నుంచి వస్తున్నాయి.
కరెంటు మంచిగా వస్తుందా? నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
కరెంటు నీళ్ళు అంటే పర్వాలే,
రోడ్లు, హాస్పిటల్ సౌకర్యం, మీ పిల్లలకు చదువు,
హాస్పిటల్ పర్వాలే. వైఎస్నగర్లో కట్టినారు, బాగానే ఉంది హాస్పిటల్.
మరి ఇంకేం బాగానే చేస్తున్నట్టే కదన్నా.
అంటే మనకు పని లేదు, మెయిన్ పాయింట్.
పని లేదా? ఉపాధి అవకాశాలు లేదా? మరి ఎవరు వస్తే బాగుంటుంది?
టీడీపీ వస్తే బాగుంటుంది.
టీడీపీలో ఎవరు? బ్రహ్మానంద రెడ్డి, ఫరూక్?
ఫరూక్.
ఫరూక్ రావాలంటారా?
ఇద్దరిలో ఎవరు వచ్చినా పర్వాలే.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్, చంద్రబాబు నాయుడు వాళ్ళ
చంద్రబాబు.
మా ఎమ్మెల్యేనా?
కిషోర్ గారు బాగుంటే ఏమేం చేశారు సార్?
బాగానే ఉంది సార్. బాగానంటే ఇవన్నీ రోడ్లు కొంచెం మేలే, బాగానే ఉంది.
అంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమైనా ఉందా? టీడీ ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి?
టీడీపీ ప్రభుత్వానికి
టీడీ ప్రభుత్వంలో ఎక్కువ అభివృద్ధి అయిందా, వైసీపీ ప్రభుత్వం ఎక్కువ అభివృద్ధి అయిందా?
వైసీపీలోనే కొంతవరకు అభివృద్ధి ఉన్నట్టే కనపడుతుంది. ఎందుకంటే పేదోళ్లకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి కదా. స్కూల్లో స్కూల్లో కొంచెం ఇబ్బందికరంగా ఏం లేదు, బాగుంది.
ఇక్కడ నిరుద్యోగులకు ఏమైనా కంపెనీలు ఉన్నాయా? అలాంటివి ఏమైనా వచ్చినాయా సార్ ఇక్కడ?
ఇక్కడైతే కంపెనీ అయితే రాలేదు.
టీ హబ్, ఇక్కడ తెలంగాణ కనుక హబ్బులు అంటే టీ హబ్ లాంటి ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీస్, లేకపోతే ఏమైనా పరిశ్రమలు, ఇత్తనాల పరిశ్రమలు,
ఆహా, రాలేదు సార్. పరిశ్రమలు అయితే రాలేదు. సంక్షేమ పథకాల వరకు ఓకే,
సంక్షేమ జగనన్న సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి.
అందరికైతే అందుతున్నాయి. పరిశ్రమలు అంటే కొంత రాలేదు.
ఈ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ అంతా బాగుందా సార్?
ఇక్కడైతే బాగుంది సార్, బాగుంది.
బాగానే ఉంది సార్. ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఏమైనా ప్రాబ్లం ఉందా సార్ ఇక్కడ?
ట్రాఫిక్ అంత లేదు సార్. ఇంత ఇంతకుముందు ఉండేది కానీ ఇప్పుడేం లేదు.
ఇప్పుడు ఏం లేదు, మంచిగానే ఉంది సార్.
బా బాగుంది సార్.
రాష్ట్రానికి ఒక రాజధాని కావాలా, మూడు రాజధానులు కావాలా?
ఓ నాకు వాస్తవంగా అయితే కనుక ఒకటైతేనే బాగుంటుంది సార్.
ఒకటైతేనే బాగుంటుందా?
అవును సార్.
ఇది అది అది అమరావతి కావాలా, కర్నూలు కావాలా, వైజాగ్ కావాలా?
విజయవాడ అయితే మేలు కదా సార్.
విజయవాడ అంటే అమరావతి ఇక అమరావతి అంటే ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటారు సార్?
అమరావతి.
TDP, YCP?
YCP వచ్చే మేలు కొంతవరకు ఈయన కొన్ని మార్చుకుంటే బాగుంటుంది. అంటే ఒకే రాజధాని మీద నిర్ణయం తీసుకుంటే కనుక మంచిగా ఉంటుంది సార్.
అంటే మార్పు ఈ పోలవరం అంటే పూర్తి అయిందా సార్ మీ దగ్గర?
పోలవరం ఏడైంది కదా సార్, కాలేదు కదా సార్.
దానికి ఏమైనా గవర్నమెంట్ చేస్తుంది సార్ అది?
గవర్నమెంటు.
ఏమన్నా పనులు చేస్తారా, ఆపేసారా?
పనులు ఏం జరగడం లేదు కదా సార్, ఆపేసినారు.
ఆపేసారా? మరి దానివల్ల వాటర్ వస్తే మీ కర్నూలుకి బాగానే ఉంటుంది.
వాటర్ వస్తే మేలు కదా సార్, చేస్తే మంచిదే.
మరి చేస్తే మంచిదండి. మీది ఎక్కడన్నా?
నాది నంద్యాలే.
మీ ఎమ్మెల్యే గారు రవిచంద్ర గారు ఎట్లా చేస్తారు సార్ ఇక్కడ నంద్యాల?
బాగుంది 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 బాగుంది.
బాగుందంటే మూడు ముచ్చట చెప్పాను, ఏమేం చేసిండు?
అంటే అర్థం కాలే.
మూడు అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి?
మూడు అభివృద్ధి అనేది ఇప్పుడు విషయం చెప్తాను, ఏదైనా సరే పైన జగన్, పైన సీఎం. ఇక్కడ ఇప్పుడు స్కూళ్ళు స్కూల్ చేసిన అంటే జగన్ చేసిన ఎమ్మెల్యే చేసిన ఒకటే కదా, ఒకటే కదా, ఎవరు చేసినా ఒకటే కదా.
అంతే అంతే ఒకటే
హాస్పిటల్, ఇంకా హాస్పిటల్ మించినది ఏముందండి?
హాస్పిటల్, మెడికల్ మెడికల్ కాలేజ్ వచ్చింది.
మెడికల్ కాలేజ్ వచ్చినది ఏముంది చెప్పండి? రోడ్లు ప్రాబ్లం లేదు.
రోడ్లు బాగున్నాయి.
పద్మావతి తర్వాత పిల్లలకు అమ్మఒడి, ఇది సూపర్, స్కూళ్ళు సూపర్. తర్వాత వీళ్ళు పింఛన్ పింఛను ఇంటింటి పింఛను పొద్దున లేడీస్ ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఏమైతుందంటే పోవాలా ఆ రోజు కూలీ వదులుకాలా పోయి తెచ్చుకోవాలా అనేది. ఇప్పుడు ఏం లేదు, ప్రతిరోజు పొద్దున ప్రతిరోజు పొద్దున్నే వాళ్ళే వాలంటీర్లు ఇంటికి వచ్చి వాలంటీర్లు వేస్తా.
అంత బాగుందంటారు. ఈసారి మన బ్రహ్మానంద రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా సార్? మళ్ళీ
ఇవి లేదు లేదు, పరుకు అంటున్నారు కదా,
ఒకవేళ ఫారూక్ అవకాశం ఏమైనా ఉంటుందా? పోనీ
పరుకు లేదు లేదు లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎవరైతే సార్? జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి నూట ఇరవై అబో నాకు తెలిసి.
నూట ఇరవై యాభై. ఓకే సార్, దేశవ్యాప్తంగా ఎవరైతే బాగుంటుంది సార్? రాహుల్ గాంధీ.
మోడీ మోడీ మోడీ
ఇక్కడ మరి మోడీకి ఎంపీకి ఏమైనా ఓట్లు వేస్తారా సార్ ఇక్కడ?
ఎవరు లేదు. ఇప్పుడు ఎట్లా అంటే ఇది ప్రాంతీయ పార్టీ అయిపోయింది, అది వచ్చేసి కేంద్రం. కానీ ఇక్కడ జగన్కే, జగన్ జగన్కే, టీడీపీ టీడీపీ, మోడీ కష్టం.
మోడీ గారు.
కిషోర్ రెడ్డి.
ShilpaRaviChandraKishoreReddy అభివృద్ధి కార్యక్రమం రెడీ చేస్తుంది సార్ ఇక్కడ?
ఏం పర్వాలే, వాళ్ళకు తోచినట్టు వాళ్ళు, మనకు తోచినట్టు మనకు చేస్తుండు, పర్లేదు.
అభివృద్ధి కార్యక్రమం చేస్తుండా? మళ్ళీ మళ్ళీ ఇక్కడ బ్రహ్మానంద రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా సార్?
ఏమో మరి చూడాలి చూడాలి.
బాగానే చేసిరా అన్నారు, మళ్ళీ రవిచంద్ర రెడ్డి వస్తారన్నారు.
అవు అంటే బాగా చేసిండంటే నాకు బాగా చేసిండొచ్చు, పక్కన వాళ్ళు బాగా చేసిండకపోవచ్చు, అవతల వాళ్ళకు ఎట్లుంటుందో తెలియదు కదా. ఎవరి అభిప్రాయం వాళ్ళది, చూద్దాం నెక్స్ట్ టైం ఎవరు వస్తారో అంతే.
ఇక్కడ ఏమైనా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎట్లున్నాయి సార్ ఇక్కడ?
డెవలప్మెంట్ పర్లేదు, కానీ కొన్ని కొన్ని ఏరియాస్ మాత్రం డెవలప్ కాలేదని నా ఉద్దేశం.
ఇక్కడ వాటర్ సమస్య ఏమైనా ఉందా సార్ ఇక్కడ?
వాటర్ సమస్య అయితే నో ప్రాబ్లం లేదు లేదు లేదు.
వాటర్ సమస్య అయితే ఏం లేదు. బ్రహ్మానంద రెడ్డికి ఏమన్నా కనీసం అవకాశం ఏమైనా ఉంటుందా?
ఒకవేళ సీటు ఇస్తే మాత్రం గట్టి పోటీ ఉండొచ్చు.
ఈ ఫారూక్ ఇస్తే సార్?
ఫరూక్ ఫరూక్ మనకు పెద్దగా టచ్ లేదు, తెలీదు కూడా అతని గురించి.
ఈ భూమా విఖ్యాత రెడ్డికి ఇస్తే?
విఖ్యాత రెడ్డికి ఇవ్వరు కదా, ఇవ్వరు ఇవ్వరు.
ఒకవేళ ఇస్తే ఎవరంటవా? ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ఇక్కడ వైసీపీకి పోచ వైసీపీ కాదు సారీ టీడీపీకి ఉంటుంది ఈసారి అయితే, టీడీపీకి ఉంటుంది.
ఈసారి టీడీపీకి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్? టీడీపీకా, వైసీపీకా, జనసేనకా, కాంగ్రెస్కా?
ఇంకా వైసీపీ అంటే సపరేటు, జనసేన కానీ తెలుగుదేశం కానీ రెండు కంబైండ్.
కమాండ్
సో ఓట్లు చీలిపోతే వైసీపీకి దెబ్బ కొట్టవచ్చు, లేదు మనకు రైతులు వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే వైసీపీ గెలుస్తుంది, నో ప్రాబ్లం.
వైసీపీ గెలుస్తుంటారు. రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం
చెప్పలేం, సీట్లు వన్ ఫిఫ్టీ రాకపోవచ్చు, ఎయిటీ నుంచి హండ్రెడ్ మిడిల్లో అయితే వస్తాయి.
వస్తాయంటారు.